ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశివారు కొడితే కుంభస్థలమే. డిసెంబర్ నెల చివరి వారంలో జరగబోయే పూర్తి మార్పులు మహాదృష్టం పట్టబోతోంది. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త. అసలు కుంభరాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు, డిసెంబర్ నెల చివరి వారంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి వారి జీవితానికి సమయం ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పడంలో సందేహం లేదు. వీరి జీవితం అయితే పూర్తిగా మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. చేపట్టే పనులలో శుభం చేకూరుతుంది. ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. శత్రువులు మిత్రులు అవుతారు. ముఖ్యమైన కొనుగోలు చేస్తారు. వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శక్తినిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం లభిస్తుంది. తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను కలిగిస్తాయి. కృషికి తగ్గ ప్రతిఫలం మీకు కనిపిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో గుర్తింపు మీకు కలుగుతుంది. ధర్మ మార్గంలో వ్యవహరించేందుకు కాలం మీకు సహకరిస్తుంది. సమయస్ఫూర్తి ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు బలాన్ని చేకూరుస్తాయి. శుభవార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. విష్ణు సహస్రనామాలు చదవడం శుభకరం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో అంటే డిసెంబర్ నెల చివరి వారంలో కలగబోయే మార్పుల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి జీవితంలో ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పడంలో సందేహం లేదు. డిసెంబర్ నెల వీరికి చాలా అదృష్టకరమైనటువంటి మాసంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. వృత్తిపరంగా మీ ఆదాయం పెరుగుతుంది. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పాత బాకీలు వసూలవుతాయి. విదేశాల నుండి లేదా దూర ప్రాంతాల నుండి కూడా ధనలాభం ఉంటుంది. గురువు పన్నెండవ ఇంట్లో ఉండే సమయంలో శుభకార్యాలకు, దాన ధర్మాలకు లేదా తీర్థయాత్రలు కూడా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క అవసరాల కోసం కూడా డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు డిసెంబర్ ఇరవై తర్వాత కొత్త పెట్టుబడులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పథకాల్లో పెట్టుబడి కూడా పెట్టవచ్చు. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. గురువు పన్నెండింటిలో ఉండడం వల్ల కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పిల్లలు మీ మాట వింటారు మరియు వారి యొక్క చదువులో కూడా చక్కగా రాణిస్తారు. అయితే రెండవ ఇంట్లో కేతు ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో మీరు ఆచితూచి వ్యవహరించాలి. చిన్నపాటి మాట పట్టింపులు అనేవి రావచ్చు.
ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన బంధువులతో ఉన్నటువంటి పాత గొడవలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా కూడా మీకు సమయం చాలా బాగుంటుంది. ఆరవ ఇంట్లో కుజ రవి సంచారం కారణంగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం చేత వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. చిన్నపాటి ప్రమాదాలు లేదా గాయాలయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఈ నెల ఐదవ ఇంట్లో గ్రహాల వలన పొట్టకు సంబంధించిన సమస్యలు రావచ్చు కాబట్టి ఆహార నియమాలు పాటించడం ముఖ్యం. వ్యాపారస్తులకు కూడా ఇది చాలా లాభదాయకమైన సమయము. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పోటీదారులపైన విజయం సాధిస్తారు. వ్యాపార విస్తరణకు డిసెంబర్ పదిహేను తర్వాత సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త బ్రాంచ్లు తెరవడానికి లేదా కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి తేవడానికి కూడా ఇది సరైన సమయం. అయితే భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ నెల అంత అనుకూలమైనదైతే కాదండి. ఒంటరిగా చేసేటటువంటి వ్యాపారాల్లో ఎక్కువగా లాభాలు అనేవి ఉంటాయి. విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయం. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఐదవ ఇంట్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ నెల విద్యపైన ఆసక్తిని పెంచుతాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి కొన్ని అడ్డంకులు ఎదురైనా కష్టపడితే కోరుకున్న ఫలితం సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి గురువు పన్నెండవ ఇంటి సంచారం కలిసి వస్తుంది. ఉన్నత విద్యలో అడ్డంకులు తొలగడానికి మరియు కేతు యొక్క దోష నివారణ కొరకు మంగళవారం గణపతిని పూజించండి. గురువు పన్నెండింట్లో ఉన్నందున గురువారం రోజున సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. ఎనిమిదవ ఇంట్లో రాహు ప్రభావం తగ్గడానికి శనివారం రోజున దుర్గాదేవికి నిమ్మకాయ దీపం వెలిగించండి లేదా పక్షులకు ఆహారాన్ని వేయండి. ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసం కోసం రోజువారీ సూర్య నమస్కారాలు చేయడం కూడా మీకు చాలా మంచిదని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం చేత చాలామంది వీరికి స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం అనేది చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలు అంటే అస్సలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తారు. ఇది వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పవచ్చు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలనేవి వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒకసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరి యొక్క ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందువలన వీరు ముత్యాన్ని ధరిస్తే వీరికి చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అనేది అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికైతే ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. వీ ఈ రాశి వారు వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యమునైనా సరే చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, రైలు బండ్లు, విమానములపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయువారు వారు వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.